ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, యాసంగి rythu bharosa పడే తేదీలు విడుదల. స్థానికల ఎన్నికల కంటే ముందే 10 ఎకరాల లోపు 65,000, 15,000 ఈ నిబంధన తప్పనిసరి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2 కోట్ల మంది రైతులందరికీ ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రబీ కాలానికి సంబంధించి పంట కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. వరికి మాత్రం 500 రూపాయల బోనస్తో 48 గంటల్లోనే బ్యాంకు ఖాతాల్లో డబ్బుల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. క్వాంటా పెట్టిన 48 గంటల్లోనే డబ్బులు పడడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో భాగంగా యాసంగికి సంబంధించి rythubarosa డబ్బులు అనేది స్థానిక ఎన్నికల కంటే ముందే 10 ఎకరాల లోపు పంపిణీ చేయాలని ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. ఎకరానికి 6,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వారికి 65,000 రూపాయలు, ఎకరానికి 6,500 రూపాయల చొప్పున 5 ఎకరాల వారికి 32,500 రూపాయలు. ఈ విధంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని నిర్ణయించినట్లు మనకు ప్రాథమికంగా అర్థమవుతుంది. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల రైతులందరికీ ఈ rythubarosaకు సంబంధించిన అప్డేట్ కూడా అత్యంత త్వరితగతంగానే రావడం జరుగుతుంది. ఎవరికైతే రబీ కాలానికి సంబంధించి, ఖరీఫ్ కాలానికి సంబంధించి పడలేవో వారందరికీ కూడా అత్యంత త్వరితగతంగానే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.